ఒక కస్టమ్ ప్రాసెసింగ్ అనేది ఒకటి ఇక్కడ కలదు. సో వీళ్ళు గోడౌన్ అమెండ్మెంట్ కోసం అప్లై చేయడం జరిగింది. ఈ గోడౌన్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది మనకి. సో ఈ గోడౌన్ ఇన్స్పెక్షన్ కోసమే ఇప్పుడు ఈరోజు రావడం జరిగింది. సో దీంట్లో మనకు వచ్చేసి కృషిధన్ సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనేది కంపెనీకి సంబంధించిన పత్తి విత్తనాలు అయితేనేమి, వీటిని ఇక్కడ కస్టమ్ ప్రాసెసింగ్ చేసి ప్యాకింగ్ చేస్తారు. సో దానికి సంబంధించి గోడౌన్ అప్లై చేసుకోవడం జరిగింది. ఆ గోడౌన్ మనం ఈరోజు ఇన్స్పెక్షన్ చేసి అన్ని ఈ యొక్క ప్రాసెసింగ్ ఫెసిలిటీ కానీ, వీళ్ళకు ఉన్న రిజిస్టర్లు కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనే దానిపై ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇంకా సీజన్ మనకు పత్తి అనేది లింట్ సీడ్ అనేది ఇక్కడికి రావడం జరుగుతుంది. సో ఆ లింట్ సీడ్ అనే దాన్ని కూడా సీజన్ స్టార్టింగ్ కాబట్టి, అంటే వీళ్ళకి ఇక్కడ పత్తి విత్తనాలు రావడం జరుగుతుంది. సో వాటిని కూడా ఒకసారి పర్యవేక్షించడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. నేను మండల వ్యవసాయాధికారి అశోక్ కుమార్ రెడ్డి నా పేరు, ఆదోని మండలము.
అవేం సార్ బ్యాగ్స్?
అవన్నీ కూడా రిటర్న్ స్టాక్ పత్తి విత్తనాలు ఇప్పుడు రిటర్న్ వచ్చినటివి. సో ఈ సంవత్సరం అయిపోను వాటిని రిటర్న్ తీసుకొని రావడం జరిగింది. సో ఆ రిటర్న్ వచ్చిన స్టాక్ను మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే, సో మళ్ళీ రివాలిడేట్ చేసి ఆ కంపెనీ వారి యొక్క ఆదేశాల మేరకు వీళ్ళు రీప్యాకింగ్ చేయాలనా లేదా అనేది దాన్ని నిర్ణయించుకుంటారు.
ఇక్కడ నుంచి ఏమైనా లూజ్ ఎక్కువ పోతున్నాయి సార్?
లూజ్ విత్తనాలు అయితే ఇప్పటివరకు మాకు ఎటువంటి దృష్టికి, మా దృష్టికి అయితే రాలేదు.
ప్యాకింగ్ లూజ్ చేస్తున్నారు.
అది వాళ్ళు లూజ్ చేయడం అంటే రిటర్న్ వచ్చిన స్టాక్ను ఖచ్చితంగా కూడా ప్యాకెట్లు తీసేయాలి. ఖచ్చితంగా రిటర్న్ వచ్చిన స్టాక్ను వ్యాలిడిటీ ఉన్నా లేకున్నా వాళ్ళు లూజ్ చేయాలి. లూజ్ చేసి కంపెనీకి ఇన్ఫామ్ చేస్తారు.
చేతిలో గ్లౌజ్ లేదు, కాలుకి లేవు మరి.
అవును. సో అవి కూడా మనం నోటీస్కి తీసుకొచ్చినారు. సో వాటి కూడా వచ్చేసి వీళ్ళకి స్ట్రిక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఎవరైతే లేబర్ పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ గ్లౌజెస్, మాస్క్స్ అనేది ధరించాల్సి ఉంటుంది ఖచ్చితంగా కూడా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.